Welcome back అండి. Welcome back to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మన ఛానల్లో నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడే మీరు విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ సైనిక్ మరియు నవోదయకు సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో అతి తక్కువ ప్రైజ్లోనే మీకు కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉందండి. సో మరి ఈ వీడియోలో మనం కొన్ని ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అనేవి డిస్కస్ చేద్దామండి. ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్కి సంబంధించినటువంటి కొన్ని ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఫ్యాక్టర్స్ అంటే ఇక్కడ కారణాంకాలు, మల్టిపుల్స్ అంటే గుణిజాలుగా తీసుకుంటాము. అవేంటో ఒకసారి ఇక్కడ చూద్దాం. సో మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఈ క్వశ్చన్ని మనం పెన్ను పేపర్ యూజ్ చేయకుండా సాల్వ్ చేసేయవచ్చు. ఎవ్వరూ వరి అవ్వాల్సిన అవసరం లేదు. మ్యాథ్స్ అంటే భయపడే వాళ్ళు కూడా ఈ సమ్ ఈజీగా చేయొచ్చు. ఏమిటి సార్ అంటే ఏమన్నా చూడండి, the prime factorization of 2100 is అని చెప్పేసి అడిగాడు. సో ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటే ఏమిటి సార్ అంటే ఇచ్చినటువంటి నెంబర్ని ప్రైమ్ నెంబర్స్ యొక్క ప్రోడక్ట్గా రాయడాన్నే మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటారు. మరొకసారి చెప్తున్నాను, ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటే ఇచ్చిన నెంబర్ని ప్రైమ్ నెంబర్స్ యొక్క ప్రోడక్ట్గా రాయడాన్ని మనం ఏమంటాం సార్? ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటారు. సో ఈ క్వశ్చన్ అనేది 2022కి నవోదయలో అడిగినటువంటి క్వశ్చన్. సార్ మరి ప్రైమ్ నెంబర్స్ మాత్రమే ఉండాలి ప్రోడక్ట్లో. మరి ఫస్ట్ ఆప్షన్లో చూస్తే 15 ఉంది, 15 ప్రైమ్ నెంబర్ కాదు, ఎలిమినేషన్ ఇది. ఇక్కడ సెకండ్ ఆప్షన్లో 35 ఉంది, 35 ప్రైమ్ నెంబర్ కాదు, ఎలిమినేషను. మరి ఫోర్త్ ఆప్షన్లో ఎవరున్నారంటే 4 ఉంది, 4 ఉంది కాబట్టి 4 ప్రైమ్ నెంబర్ కాదు, ఎలిమినేషన్. సో మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్? సి అవుతుంది. ఈజీగా ఉంది కదా. ఎస్, ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్స్గా రాయడాన్ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటాము. ఓకే, సో మరి ఈ 2100ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తాను. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయడానికి మనకి 2 మెథడ్స్ ఉన్నాయండి. ఆల్రెడీ ఇది షార్ట్ కట్ అయిపోయింది, సమ్ అయిపోయింది ఆన్సరు. బట్ నీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ విధంగా చెప్తున్నాను. 2100ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి, ప్రైమ్ నెంబర్స్ యొక్క ప్రోడక్ట్గా రాయాలి. ప్రైమ్ నెంబర్స్ యొక్క ప్రోడక్ట్గా రాయాలి అంటే మనకి 2 మెథడ్స్ ఉన్నాయి. ఒకటేమో డివిజన్ మెథడ్ అంటారు, ఏంటండి భాగాహారపు పద్ధతి అంటాము. రెండోదేమో ఫ్యాక్టర్ ట్రీ మెథడ్ అంటారు. ఏమంటారమ్మా? ఫ్యాక్టర్ ట్రీ మెథడ్ అంటారు, కారణాంక విభజన పద్ధతి అంటాం. ఈ రెండిట్లు కూడాను మనం చూసుకుంటే దీన్ని నేను ఫ్యాక్టర్ ట్రీ మెథడ్లో రాస్తాను. దీన్ని ఎలా రాయొచ్చు సార్ అంటే 2100 జా 2100. మరి 21ని ఏ విధంగా రాయొచ్చు సార్ అంటే 3 7 జా 21. ఓకేనా? 3 ప్రైమ్ నెంబర్, దాన్ని విడదీయలేము, 7ని కూడా విడదీయలేము. బట్ 100ని ఏ విధంగా రాయొచ్చండి? 10 10 జార్గా రాయొచ్చా? మరి 10ని ఏ విధంగా రాస్తాం సార్? 2 5 జార్గా రాస్తాం. 2 ప్రైమ్ నెంబరు, 5 ప్రైమ్ నెంబర్, దీన్ని కూడా 2 5 జార్గా రాస్తామన్నమాట. మరి ఈ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేటప్పుడు ప్రైమ్ నెంబర్స్ ప్రోడక్ట్గా రాయాలి కదా. 2 into 2 ఓకే, నెక్స్ట్ 3 ఉందండి ఇక్కడ, 3 into 5 into 5 and ఫైనల్గా 7. ఓకేనా? 2 into 2 into 3 into 5 into 5 into 7 is the correct answer. Okay, క్లియర్గా ఉందనుకుంటాను. సెకండ్ క్వశ్చన్కి వెళ్దాం. సో మరి ఈ క్వశ్చన్ కూడా 2022కి ఇచ్చినటువంటి క్వశ్చనే. సో ఇది కూడా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ నుంచి వచ్చినటువంటి క్వశ్చనే. సో ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేది చాలా ఈజీగా చేయొచ్చు అని చెప్పాను. So without pen and paper use చేసి, అంటే ఇచ్చిన ఆప్షన్స్ బట్టి కూడా మనకి డిపెండ్ అయ్యి ఉంటుంది. చూడండి ఏమన్నాడు, the smallest 4 digit number when expressed as a product of primes. Smallest 4 digit నెంబర్ని మనం ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్స్గా రాయాలి, ప్రైమ్ నెంబర్స్ యొక్క ప్రొడక్ట్గా రాయాలి. మరి ఆప్షన్ చూద్దాం. ఇక్కడ 8 ఉంది, 8 ప్రైమ్ నెంబర్ కాదు, ఎలిమినేషను. ఇక్కడ 4 ఉంది, సెకండ్ ఆప్షన్లో 4 ప్రైమ్ నెంబర్ కాదు, ఎలిమినేషను. లాస్ట్ ఆప్షన్స్లో టెన్స్ ఉన్నాయి, టెన్స్ ప్రైమ్ నెంబర్స్ కాదు, elimination. So correct answer is C. So ఎవరైతే సేమ్ ఏవైతే ఆప్షన్స్ ఇచ్చాడో అదే ఆప్షన్స్తో నేను క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్లోనే ఇచ్చాడు ఈ క్వశ్చన్ కూడాను. సో ఎవరిని అడిగాడు ఇక్కడ? స్మాలెస్ట్ 4 డిజిట్ నెంబర్ అన్నాడు. స్మాలెస్ట్ 4 డిజిట్ నెంబర్ అంటే ఎవరు సార్? క్వశ్చనే నేను రీడ్ చేయలేదు. స్మాలెస్ట్ 4 డిజిట్ నెంబర్ అంటే 1000 అనమాట. 1000ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. 1000ని ఎలా రాయొచ్చండి? 10 into 100గా రాసుకోండి, లేదా 10 into 10 into 10, 10 cube కదా. మరి ఈ 10 ఎలా రాయొచ్చు? 2 5 జార్గా. ఈ 10 ఎలా రాయొచ్చు? 2 5 జార్గా. ఈ 10 ఎలా రాయొచ్చు? 2 5 జార్గా. ఇక్కడ చూడండి 2 into 2 into 2, ఓకేనా. ఇంకా 5 into 5 into 5, 5 into 5 into 5 అనమాట. సో ఇదిగోండి, ఇదే ఆన్సర్ కదా. క్లియర్గా ఉందా? ఎస్. మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే, సో ఏమన్నాడు చూడండి, the sum of the first 4 multiples of 6 is. 6 యొక్క ఫస్ట్ 4 మల్టిపుల్స్ యొక్క సమ్ ఏమవుతుంది? సమ్ అంటే ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. మరి ఈ క్వశ్చన్ ఎప్పుడు అడిగాడు సార్ అంటే 2016కి అడిగినటువంటి క్వశ్చన్. మరి 6 యొక్క మల్టిపుల్స్ ఎవరెవరు ఉంటారు? ఫస్ట్ 4 అన్నట్టు చూడండి. ఫస్ట్ 4 అంటే 6 మళ్ళీ 6 1 jar 6, 6 2 jar 12, 6 3 jar 18, 6 4 jar 24. Add చేయాలన్నాం కదా చూడండి, ఈ 6 24 యాడ్ చేస్తే 30, 12 18 యాడ్ చేస్తే 30, 30 plus 30 60, 60. It's clear? 30 plus 30 60, it's clear. So sum of first 6 multiples అంటే ఏం చేయాలి? 6 యొక్క ఉన్నటువంటి ఫస్ట్ 4 మల్టిపుల్స్ తీసుకున్నాము, ఓకేనా. తీసుకుని యాడ్ చేసేసుకున్నాం. క్లియర్గా ఉందా? సే చేస్తారు నో? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది ఎప్పుడు ఇచ్చాడు? 2016కి ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ వన్ చూడండి ఏమన్నాడు, which of the following is not a factor of 316. క్రింది వాటిలో ఏది 316కి ఫ్యాక్టర్ కాదు అని చెప్పేసి అడిగాడు. సో ఇక్కడ ఈ క్వశ్చన్ అనేది 2011కి ఇచ్చాడు, 2002 కూడా ఇచ్చాడు అనమాట. 316 ఫ్యాక్టర్ కాదు అంటే 316 అనేది ఆ టేబుల్లో ఉండదు, అంటే దాంతో డివిజిబుల్ కాదు. So every number is a factor of, అంటే I mean 1 is the factor of every number. 1 అనేది ప్రతి నెంబర్కి ఫ్యాక్టరే.
79 156 చూద్దాం ఒకసారి చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తే 158కి ఇది డబల్ ఉంటుంది. 152 jar 300, 8 2 jar 16, కాబట్టి ఇది 158 2 jar 316 అవుతుంది. మరి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే థర్డ్ ఆప్షన్ 79 2 jar 158, కాబట్టి 79 4 jar 316, కాబట్టి అందులో రాదు, 8 టేబుల్లో రాదు 316. మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. సో ఏమడిగాడు? Not a factor, ఎవరు ఫ్యాక్టర్ కాదు అని అడిగాడు. సో 8 టేబుల్లో 316 రాదు అని నేను అంటున్నాను. 8 4 jar 32 ఎక్కువైపోతుందా? 8 3 jar 24, cancel అయిపోతే 7, నెక్స్ట్ 6, 8 9 jar 72, remainder 4 రాలేదు కదా. రిమైండర్ ఎగ్జాక్ట్గా 0 వస్తే ఫ్యాక్టర్ అయినట్టు. ఓకే, సో మన ఆన్సర్ ఎవరు అవుతారు సార్? 8 అవుతుంది. క్లియర్గా ఉందా? ఎస్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఏమన్నాడు? ఫ్యాక్టర్స్ ఆఫ్ 30 are, 30కి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఎవరు అని చెప్పేసి అడిగాడు. ఈ క్వశ్చన్ 2004కి అడిగినటువంటి క్వశ్చన్. సార్ ఇవన్నీ ఫ్యాక్టర్స్ అవుతాయి. ఇచ్చినటువంటి ఆప్షన్స్లో 2 3 5 అవుతుంది, 1 2 3 4 1 2 3 5 10 అవుతుంది, 1 2 3 5 10 కూడా అవుతుంది, 1 2 3 5 6 10 15 30 కూడా అవుతుంది. సో మరి ఇక్కడ అన్ని ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవాలి. మరి 30 ఎక్కడెక్కడ వస్తుంది సార్? చూడండి, 1 30 jar 30, 2 60 2 15 jar 30, 3 టేబుల్లో 3 10 jar 30, 5 6 jar 30, 6 5 jar 30, 10 3 jar 30, 15 2 jar 30, 31 jar 30. So వీటినే మనం ఫ్యాక్టర్స్ అంటాము. అంటే 30ని ఏ నెంబర్స్ ఎగ్జాక్ట్గా డివిజిబుల్ చేస్తాయో వాటిని మనం ఫ్యాక్టర్స్ అంటాము. సో ఇక్కడ అన్ని నెంబర్స్ అవుతున్నాయి కాబట్టి ఇది పెట్టాలి ఆన్సర్. ఇవి కూడా అవుతాయి కాదని అనలేదు, బట్ అన్ని ఆప్షన్స్ అన్ని ఫ్యాక్టర్స్ అయ్యే ఆప్షన్స్ ఎవరున్నారు? డి ఉంది కాబట్టి దాన్ని మనం ఆన్సర్గా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఏమి ఇచ్చాడు. How many times does 9 come in writing the numbers from 1 to 100? So 1 to 100 numbers రాసేటప్పుడు 9 ఎన్ని టైమ్స్ వస్తుంది? ఈ క్వశ్చన్ అనేది ప్రీవియస్గా లాస్ట్ ఇయర్ 2024లో నవోదయకి అడిగాడు, అదేవిధంగా 2004లో కూడా అడిగాడు అనమాట. సో 1 to 100 numbers రాసేటప్పుడు 9 ఎన్ని టైమ్స్ వస్తుంది? Not only for 9, 9 ఒకటే కాదని మిగతా కూడా చూసుకోవాలి. మరి 9 ఎక్కడెక్కడ వస్తుందో చూడండి. 9, 19, 29, 39, 49, 59, 69, 79, 89, ఓకేనా, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99. చూడండి 100 లోపు ఉన్నటువంటి నైన్స్ ఇక్కడ ఉంటుంది. సో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20, 20 టైమ్స్ వస్తుంది 9. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా టైమ్స్ అడిగాడు అనమాట. అంటే 2 టైమ్స్ అడిగి ఇప్పుడే చూసుకోండి మీరు ఒకసారి, ఓకేనా. సో 9 ఒకటే ఎలా వస్తుంది సార్ అంటే 8 కూడా వస్తుంది, 7 కూడా వస్తుంది. ఎన్ని టైమ్స్ వస్తుంది? 20 టైమ్స్ వస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి మీరు, ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం.
ఎస్, సో ఒక 6 క్వశ్చన్స్ అనేవి మనం ఇక్కడ ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఇలాంటి క్లాసెస్ కోసం మన app Naidu study circle Vizianagaram download చేసుకొని మీకు కావాల్సినటువంటి సైనిక్ నవోదయకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చూడండి. Okay, thank you, thanks for watching.